బాబు బాబు ఓ ఈడి పాసు కాలా నిద్రపోతున్నావా దొంగను నమ్మిటీఎం తాళాలు ఇచ్చినట్టు ఈయన నమ్మి హోటల్లో ఎవడ కూర్చోబెట్టాడు ఇదిగో అక్కడ పోట నిద్రపోయింది చాలు మీకు ఏ విధంగా ఉపయోగపడగలను నీ భాష బాలకం రెండు ఇరిటేటింగ్ గా ఉన్నాయి ఇరిటేషన్ లేకుండా రూమ్ ఏదైనా ఉందని చెప్పు హోటల్ నా కాక ఇంకేముంటాయి బెడ్రూమ్ ఉంది బాత్రూమ్ ఉంది బాల్కనీ కూడా ఉంది ఏ రూమ్ కావాలా ఇన్ని రూములు నేను ఏం చేసుకుంటాను వాస్తాన్ని కరెక్ట్ గా ఉన్నా మంచి రూమ్ చూపించు వాస్తా మా ఊరికే లేదు వాస్తు అటైతే డబ్బా ఏసీ రూమ్ ఒకటి ఉంది సెంట్రల్ ఏసీ ఒకటి ఉంది ఏది కావాలా ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి ఇప్పుడు ఏసీ రూమ్ అనుకో మధ్య మధ్యలో లేసి కరతో ఫ్యాన్ తిప్పుకుంటే సరిపోద్ది అదే సెంట్రల్ ఏసీ అనుకో కిటికీలు తీసి పెడితే వచ్చే గాలికి ఫ్యాన్ బారా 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 తిరుగుద్ది ఇది ఏమైనా చాట అనుకున్నావా మధ్యలో లేసి ఫ్యాన్ తిప్పుకోవటానికి ఆ సెంట్రల్ ఏసీ రూమ్ ఏవో ఇంకో ఆప్షన్ లేదులే ఇక్కడ మీ అడ్రస్ రాసేయండి రాస్తాను హోటల్ ఉండేది ఒకటే బుక్ చాలి మొత్తం మూడు వేలు ఇవ్వండి మూడు వేల మూడు వేలు నేను నీకు బాగేయా మూడు వేలు ఉంటే ముప్పై ఆరు అగరబతి ప్యాకెట్లు ముప్పై ఆరు కర్పూరం ప్యాకెట్లు వస్తాయి సమస్య లేదమ్మా నీ సైలెన్సర్కి రాగం ఎక్కువను తాళం తక్కువ నేను వేరే హోటల్ చూసుకుంటా హలో గురుగారు యాడికి పోయేదే ఈ చుట్టుపక్కల ఊర్లో ఇదే వన్ అండ్ రిచెస్ట్ హోటల్ ఈ ఊర్లో ఎక్కడ హోటల్ అని బోర్డు కూడా ఉండదు మీరు ఖచ్చితంగా ఆప్షన్ లేకండి ఈ ఆపరేషన్ ఏంట్రా సర్లే తగలడు అవయ్య బోని అయిపోయింది చిల్లర లేదురా ఇది చిల్లర కాదు ఇది టిప్స్ ఇది బ్రోకరేజ్ ఇన్ని రుణాలు వసూలు చేయడం పాపంరా మేము ఓనర్ ఓనర్కే సరే కానీ రూమ్ చూపించు సర్లే ఆడిపోతారు గానే ఇటనా కాఫీ ఇదేందినా ఇంత కష్టపడి నిద్రపోతా నిద్రపోతావునాడా కాఫీ వేస్ట్ అయిపోతుందా ఎరా కాఫీ ఎలా ఉంది అంటే మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే చేసి చేసిస్తారా అలాగా సార్ చెక్కి సరిపోయింది లేదా అంతే నువ్వు పెద్ద క్రాక్జా గడలో ఉన్నావు కదరా అవునరా ఆ శ్మశానంలో శవాల పక్కన శంఖాలు తెల్లవారుజామున సౌండ్ ఏంటి ఓ అదే పక్కనే పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఉంది అది పని చేస్తుందా లేదా అని పదిహేను రోజుసారి ఇంజిన్ ఆన్ చేస్తూ ఉంటారు అది ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్ లో లేదు శ్రీహరి కోట ర్యాకెట్ ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్ లో ఉంది ఫస్ట్ లో అలాగే ఉంటది పోని అలవాటు అయిపోద్దిలే సర్లే నువ్వు వెళ్ళి టిఫిన్ నేను ఫ్రెష్ అవ్వాలి సార్ టిఫిన్ వంద రూపాయలు లంచ్ రెండు వందలు డిన్నర్ మూడు వందలు వితౌట్ టిప్స్ ఆ రేట్లు ఏంట్రా నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గా ఇది కన్ఫర్మ్ రా నీ సైలెన్సర్కి పేమెంట్ ఎక్కువ పెర్ఫార్మెన్స్ తక్కువ హలో సార్ మా ఊర్లో టిఫిన్ స్వచ్ఛమైన చేస్తారు మీకు కావాలంటే చెప్పండి లేవండి పల్లె సరే వెళ్ళి తీసుకురా త్వరగా వెళ్ళరా నేను కోర్టుకి వెళ్ళాలి సార్ మనీ మనీ ఫస్ట్ టిఫిన్ నెక్స్ట్ వీడికి ప్రతిదీ డబ్బే ఇదిగో తీసుకో క్వార్టర్ రెడీ తీసుకుని త్వరగా తగలడు ఎంగిల్ చేయకుండా తీసుకురా ఐ విల్ నేను ఈ లోపు స్నానం చేసి కోర్టుకి వెళ్ళాలి మీరు సరదాగా అలా జలకలాడుకొని రండి నేను అలా పోయి రారా మన దగ్గర నీ వైన్స్ వస్తున్నా సార్ అప్పుడే స్నానమా బాత్రూమ్ లో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి ఈ రోజు కూడా ఓ స్నానం సంగతి ముందు టిఫిన్ అది ఇదిగండి ఏంట్రా ఇవి ఇది సాయి సాయిబాబాదే ఇది తలుపుల అమ్మదే ఇది పతాంజలి బాబాది తినండి సార్ బాగుంటదా స్వచ్ఛమైన ఉల్లో ప్రసాదాల ప్రసాదాలు కాక ఫ్రెష్ గా చేస్తారేందే నేను టిఫిన్ ఇచ్చిన బాధ సర్వీస్ ఛార్జెస్ అయ్యా పోయి తీసుకురావల్ల నువ్వు బయటకి వెళ్ళరా

స్టర్ మార్తాణం yes ముందు మీరు లేచి నిలబడండి ఇది ఏమను స్కూల్ రోజు నిలబడడానికి కోర్టుకు టైముకు రావాలనేది తెలియదా మీకు వోళ్ళు ఎలా ఉంది చల్లగా ఉంది ఆడ ఆడ చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది కోర్టుకు ఎందుకు లేటగా వచ్చారో ఇదండి కరెక్ట్ ప్రశ్న ఈ రోజు రావుకాలం ఉదయం పదిన్నర వరకు ఉందండి అందుకని కోర్టు బయట వెయిట్ చేశాను ఆవుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలకి వచ్చా నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకు ఏమీ నచ్చలేదు ఇది బ్రహ్మాండమైన మాట ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు రోడ్లే కదా ఓ మచ్ ఔట్ థ్యాంక్ యూ సార్ మిస్టర్ మార్తాండవ్ ఎస్ సార్ లేచి నిలబడవయ్యా సారీ సార్ గొంతులో గోలీ కాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మును టవింది నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా పాస్ వాట్ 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 పాస్ అన్నా సార్ స్కూల్ పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ ఇది డౌన్లోడ్కి వెళ్ళే పాస్ కాదు సార్ మరి ఏంటి ఈ కేసును స్టడీ చేయడానికి ఇంకో నాలుగు రోజులు కావాలని అడుగుతున్నాను అబ్బో అది కూడా ఒకటి ఉందా ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను రాఖీ కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను ఇప్పుడుందర పని మిస్టర్ ఎస్ సార్ ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు వెయ్యి రూపాయల జరిమానా మూడు గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను సార్ మీరు సీరియస్ గానే నిల్చోమన్నారా ఆర్ యు సీరియస్ అబౌట్ దట్ అంతే కదా మరి ఒక్క మూడు గంటలు రిమాండ్ లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్ గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ లాయర్ ఇంత వరస్ట్ చెయ్య నీ జాతకం చూసి కరెక్ట్ చేయాలయ్యా ఒకసారి నన్ను కలు సార్ ఏంటమ్మా మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగలేండి సార్ క్వశ్చన్స్ అడగాల ఎవరిని అడగాలి ఎవరినైనా మీరే కదా అడగాల నాకేం పని ఎవరిని అడగడానికి అక్కడ ఏకథ అంత బాధిస్తున్నాడు కదా సైలెంట్ సైలెంట్గా ఉన్నారు ఏదైనా మాట్లాడచ్చు కదా వాడు వంద మాట్లాడతాడు నాకు ఈ కేసు అర్థం అవ్వాలి కదా ఏదే అర్థం కాలేదా ఓ కనీసం బెయిల్ కనపదే బయట బెయిల్ దేనికి ఒరే నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారంట మనల్ని బెయిల్ పైన బయట తీసుకురావాల్సింది వీడు మనతో పాటు జైలుకి వస్తాడు ఏంద్రా ఎక్కడ దొరికాడు ముత్యం నాకు మాత్రం ఏం తెలుసు వచ్చిన తర్వాత తెలిసిన కూడా ఆని ముత్యం సాతి ముత్యం ఎందుకురా మీరు టెన్షన్ పడే నన్ను టెన్షన్ లో పెడతారు కేసు వదిలేయండి మర్చిపోండి కేసు గురించి మర్చిపోండి నేను నీ గురించి ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను నిన్ను నా రోల్ మోడల్ గా తీసుకున్నాను కానీ కోర్టులో నీ పర్ఫార్మెన్సెస్ నాకు అర్థం కావట్లేదు రోల్ మోడలా నా పర్మిషన్ లేకుండా నన్నెందుకు రోల్ మోడల్ గా తీసుకున్నావు చూడమ్మా లా చదివితే లాయర్ అవుతావు నన్ను ఫాలో అయితే ఫూల్ అవుతావు రాకి కల్యాణి విడిపిస్తావని తీసుకొస్తే నువ్వు వాళ్ళతో పాటు జైలుకెళ్ళడం ఇంటెలిజెంట్ క్వశ్చన్ నాకు సమాధానం కావాలి కోర్టులో ఎలా ఉండాలో ఒక్కొక్క లాయర్ ఒక్కో దారి ఎంచుకుంటాడు నేను ఈ ఎంచుకున్నాను నేను కూడా లాస్ట్ లాస్టూడెంటే కదా మావయ్య ఏమైనా హెల్ప్ చేయమంటావా ఒక పని చేయి జడ్జి నాకు ఫైన్ వేస్తూ ఉంటాడు నువ్వు ఫైన్ కట్టినా నిడిపిస్తూ ఉండు అదే నువ్వు నాకు చేసే హెల్ప్ అది మావయ్య అంతే అంతేనా ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ ఓకే హలో లాయర్ మార్తాన్ టాకింగ్ చెప్పండి వస్తాను షూర్ ఉంటాను ఎవరు మావయ్య అదేనమ్మా లాయర్ ఏకాంతం లేడు ఈ కేసులో ఏవో డౌట్స్ ఉన్నాయంట తన ఆఫీస్కి నన్ను రమ్మన్నాడు ఆల్రెడీ మనం ఫేమస్ అయిపోయాని పబ్లిసిటీ స్టార్ట్ అయిపోయిందమ్మా ఆడి సంగతి చూద్దాంలే చూద్దాంలేబు బాగానే సంపాదించాడే వచ్చారా మా ఆఫీస్కి వచ్చిన సుమి ఏంటండి జిమ్ లాగా జిమ్మి రమ్మి అనకండి అపచారం అంటే అంతా శుభం అని అబ్బో మీకు దైవభక్తి బాగా ఎక్కువ అనమాట చాలా అండి అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే ప్లేటర్ అయ్యాను మీరు నేను ప్లేటర్ చదివే పౌరోహిత్యం చేసుకుంటున్నానండి అదేనా బాగా చేస్తున్నారు ఏదో బాగానే జరుగుతుంది ఏంటి ఇంతగా ఎందుకు రమ్మన్నారు మీకు గురించి చెప్దామని కేసా ఎవరండి ఆవిడే కేసు అంటే ఆవిడే ఇవిడే కదండి కోర్టు కేసు ఓహో కోర్టు కేసా చెప్పండి మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు పులకరించి పోటాలు పులిహోర ముందు పాయింట్కి రండి వస్తా ఆ ఇద్దరు గుద్ది చెప్పగలను వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది ఏంటి మీరు సీరియస్ గా చెప్తున్నారా నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి ఆవహించుకోవడానికి ఈ కేసు ఆత్మ ప్రేతాత్మ ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్ గా ఉంది సార్ దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు మీరా ఆ ముప్పై రోజుల్లో అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోదు మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను ఏంటిది ఎవిడెన్స్ ఫైల్ ఎవిడెన్స్ ఫైల్ సార్ నాకు దేనికి ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది హెల్ప్ నాకేమైనా బుక్ చేస్తున్నావా బుస్టా బిక్ష వేస్తున్నావా భిక్షమా ఏంటండి అంత కఠినంగా మాట్లాడుతున్నారు కఠినంగా మాట్లాడక కవుల నుంచి కూడా మాట్లాడమంటావా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా రా అవును రా మళ్ళీ రానా లేకపోతే నన్నే మోసం చేస్తావు అనుకున్నావా నిన్ను మోసం చేస్తే నాకే మస్తు బొంగు ఇక ఆపు అసలే నీ సైలెన్సర్ సౌండ్ ఎక్కువ పికప్ తక్కువ ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం నో నెవర్ యు ఆర్ అన్ప్రొఫెషనల్ ఫూల్ నన్ను ఫూల్ అంటావా నా ఆఫీస్ గెట్ అవుట్ మర్యాద లేకుండా గెట్ అవుట్ అంటావా గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం గెట్ అవుట్ అభిమానంతో పిలిచి అవమానిస్తావా ఇప్పుడు చెప్తున్నాను రాసుకో నీ ఇన్వెస్టిగేషన్ తప్పని నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది అదే నేను సీరియస్ గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది నా పవర్ ఏటో నీకు తెలియదు ఆఫీస్ లో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత పోతాయి వెలిగిపోవడానికి ఏమైనా ఒలింపిక్ జ్యోతివా జీవన జ్యోతివా ఆశా జ్యోతివి కూడా కాదు నేను ఇంతవరకు ఒక కేసు కూడా ఓడిపోలేదు నేను గెలవటానికి నాకు ఇప్పటి వరకు ఒక కేసు కూడా రాలేదు నా సర్వీస్ లో దిస్ ఈస్ ఆఫ్టర్ ఆల్ వన్ ఆఫ్ ద కేసెస్ ఇది నాకు వన్ అండ్ ఓన్లీ వన్ కేస్ కొండ బద్దలు కొట్టి చెప్తున్నాను ఈ కేసు నేనే గెలుస్తాను నువ్వు కుండ బద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడు కాయలు కొట్టి మరీ చెప్తాను ఆ కాయలే బద్దలు కొట్టి చెప్పుకో ఈ కేసు గెలిచేది నేనే దియా జోడీ ఏయ్ ఏయ్ నేను పోటీలోకి దిగినంత వరకే బారిస్టర్ వన్స్ దిగానంటే డిజాస్టరే నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి లేదంటే నువ్వు వెయిట్ నువ్వు ఈ ఇస్త్రీ పెట్టా ఈ కళ్ళలో వేడి చూసావా నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా ధర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోతే చూపించుకో ఇప్పుడు చెప్తున్నా నేనే చూద్దాం ఈ ఫోర్స్ తగ్గింది ఈ కేసు గెలిచేది నేనే మాతా డంలాజ పీటే